నాకు సాహిత్ త్రీ ఫోర్ ఇయర్స్ నుంచి పరిచయం ఈ కథ చెప్పాడు ఫోన్లో అండ్ డే వన్ నుండి చాలా గా ఉన్నాడు టీజర్ చూసాము యూజువల్లీ మనం ఇలాంటివి మలయాళం ఎలాంటి ఫిలిమ్స్లో చూస్తాం బేస్డ్ ఫిలిమ్స్ మన తెలుగులో ఇలాంటి ఫిలిమ్స్ రాలేదు అనుకుంటాం కానీ చాలా తక్కువ వస్తుంటాయి ఐ హోప్ మీ అందరికీ ఫిలిం అనుకుంటున్నాను ఇంకరేజ్ స్మాల్ ఫిలిం అండ్ రూరల్ ఫిలిం అండ్ ఆల్ ద బెస్ట్ ద కాస్ట్యూమ్ ట్రూ అజయ్ గారు జీవన్ నోయల్ ప్రియాంక అనన్య అండ్ ద మ్యూజిక్ డైరెక్టర్ ఆల్ ద బెస్ట్ సో ది మోహి సాహిద్ ది సెకండ్ ఫిలిం ఫస్ట్ బంధం రేగట్ ఫిల్మ్ తీసాడు వెరీమ్ రిలీ లైక్ దిస్ వర్క్ ఇస్ ఫస్ట్ ఫిల్మ్ సెకండ్ ఫిల్మ్ చూడలేదు నేను బట్ కథ విన్నప్పుడు కథ విని దానికి నేను టీజర్ చూసాను టీజర్ చూసిన దానికి ఐ ఫెల్ట్ హీ రీచ్ వాట్ హీ నరేటెడ్ ఆన్ ద ఫోన్ అండ్ నేను కొన్ని ఫోటోగ్రాఫ్స్ చూశాను అజయ్ గారి మీరు కొన్ని ప్రొడక్షన్ స్టైల్స్ కూడా చూశాను అండ్ అజయ్ గారు టెరిఫిక్ ఉంది లుక్ సో ఇనఫ్ టీస్ చేసింది అనుకుంటున్నా టీజర్ మీ అందరినీ కూడా ఐఆమ్ రెడీ టు వాచ్ ఫస్ట్ డే దోప్తానుకుంటున్నాను అండ్ థ్యాంక్ యూ సో మచ్ ఫర్ ఇన్వైటింగ్ ఇయర్ అండ్ ఆల్ ద వెరీ బెస్ట్ ఫర్ కాస్టింగ్ క్యూ యా ఇయర్ అండ్ స్టార్ట్ అవుతుంది ఇయర్ అండ్ స్టార్ట్ అవుతుంది Thank you so much. Sir. Thanks a lot. And may God's love, Sadhvi Pradi Wangageri, blessings come each uh, Thank you so much. Now requesting Priyanka Sharma to speak a few words.